మీరు చూస్తున్నారు Telangana Samachar. 24 జనవరి 2026న పోలీస్ పరేడ్ గ్రౌండ్‌లో ట్రాఫిక్ మరియు రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమంలో రోడ్ భద్రతపై అవగాహన కల్పిస్తున్న మరియు బైక్ ర్యాలీ నిర్వహించిన కార్యక్రమం జిల్లా collector Shri Pamela Satpathy, police commissioner Shri Ghouse Alam మరియు పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఒక చిన్న ఇది అనిపిస్తుంది. అంటే ఒక సోషల్ మీడియాలో ట్రెండ్ అయిన కొన్ని ఒక సందర్భం నాకు గుర్తుకి వస్తుంది. సో ఇట్లాగే అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తూ పోలీస్, ట్రాఫిక్ పోలీస్, ప్రభుత్వం ఉద్యోగులు అందరూ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తూ చేసిన తర్వాత ఒక బైక్లో ఒక ఉద్యోగి పోయేటప్పుడు హెల్మెట్ వేసుకోలేదు అంట. సో వేసుకోలేదు కాబట్టి, అంటే ఇది ఈరోజు ప్రెస్ వాళ్ళకి మీరు ఇచ్చి చాలా మంచి చేశారు. ఎందుకంటే చాలా సందర్భంలో వాళ్ళు వీళ్ళు వేసుకోలేదు, వాళ్ళు వేసుకోలేదు అని రాస్తూ ఉంటారు. ఈసారి మనం ప్రెస్ వాళ్ళు ఎవరైనా వేసుకోలేదు అంటే వాళ్ళని ఫస్ట్ పట్టుకుంటాం. సో ఈ సందర్భంలో అంటే సరదాగా ఇది వాస్తవం, కానీ ఇది జరిగింది ట్విట్టర్లో కాబట్టి చెప్తున్నాను. సో ఒక ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ అంటే సీసీటీవీ, సిటీ అంతా సీసీటీవీ ఉన్న సెంటర్ని మేనేజ్ చేసిన ఒక ఉద్యోగి మీద టూ వీలర్లో వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టలేదు అని ప్రెస్ వాళ్ళు ఫోటో తీస్తే అతను కూడా అది గమనిస్తూ సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత అతను ట్రేస్ చేశారు, అతను ఫోటో ఎవరు తీసుకున్నారు అని. సో ఫోటో తీసుకున్నారు ఎవరని తెలిసిన తర్వాత ఫోటో తీసేటప్పుడు ఆ జర్నలిస్ట్ కూడా హెల్మెట్ వేసుకోలేదు అని తెలిసింది. తర్వాత ఆ సోషల్ మీడియా థ్రెడ్ మీరు గమనించవచ్చు ఎట్లా ఫన్నీగా పోయింది. So road safety is not blaming each other, road safety is about taking ownership. మనం బాధ్యత తీసుకుంటూ మనం ఇంకొక 10 మంది కోసం, పలుగురు కోసం మనం ఆదర్శంగా ఉంటే that is a great service to our country. చాలామంది ఈరోజు మహిళా ఉద్యోగులకి కూడా ఇవ్వడం జరిగింది. ఎస్పెషల్లీ ప్రత్యేకంగా మహిళా ఉద్యోగులు ఏమంటారు, మనం హెల్మెట్ వేస్తే అసలు మహిళలా కనపడం కాబట్టి మేము వేసుకోము అంటారు. ప్రత్యేకంగా వెనక కూర్చునే వాళ్ళు కూడా వేసుకోరు అంటారు. ఫేటల్ యాక్సిడెంట్స్లో చాలా వాటికి మేము చూసాము, ముందుగా ఎవరైనా మగవాళ్ళు డ్రైవ్ చేస్తూ ఉంటే వెనక ఆడవాళ్ళు ఉంటే హెడ్ ఆన్ కొలిషన్ అయినా కూడా హెల్మెట్ వేసిన మగవాళ్ళు సేఫ్ ఉంటారు, కానీ వెనక కూర్చున్న వాళ్ళు ఆ దెబ్బతో కింద పడిపోయిన తర్వాత హెల్మెట్ లేకుండా వాళ్ళ మీద చాలా ప్రమాదం ఉంటది అని మనం చాలా సందర్భంలో గుర్తు చేయడం జరిగింది. సో ఇలాంటి మీరు అందరూ కూడా గమనిస్తూ ఉండాలి. ఖచ్చితంగా ఈరోజు ఒక అంటే జస్ట్ సేఫ్టీ కల్చర్ అనేది, సేఫ్టీ కన్నా ఎక్కువ కంఫర్టబుల్ ఏమి ఉండవు, సేఫ్టీ కన్నా ఎక్కువ ఫ్యాషనబుల్ ఏమి ఉండవు. ఇది గమనిస్తూ ప్రత్యేకంగా ప్రెస్ మరియు మీడియా మిత్రులు అందరికీ ఆదర్శంగా ఉంటూ ఈ అరైవ్ అలైవ్ క్యాంపెయిన్ని మీరు విజయవంతంగా నడిపించాలి అని నేను కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన సిపి గారికి, వారి సిబ్బంది.